ఇది మందారం నూనె.
మందార నూనె అండి.
ఏమండి?
ఆ, ఉత్తరేణి.
పొట్ట తగ్గడానికి.
పొట్ట తగ్గడానికి. ఆహా. ఫ్రెండ్స్.
నీ- నీలి బృంగం హెయిర్ అండి. హెయిర్ ఆయిల్ చుండ్రు, తల చుండ్రుకి,
ఓకే, డాండ్రఫ్కి.
జుట్టు నల్లబడ్డానికి.
ఆహాహా. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు ఈ వీడియోలో మనం సాయి ట్రేడర్స్ వనమూలికల షాప్ గురించి అయితే తెలుసుకుందాము. సో ఇది rajamandry kotagummamలోని మెయిన్ రోడ్లో ఉంటుందండి. సో ఇక్కడ మనకి అన్ని రకాల herbal products అయితే అవైలబుల్ ఉంటాయన్నమాట. సో ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి కోటగుమ్మంలోని నాయుడు గారి కుండ బిర్యానీకి ఆపోజిట్లో ఉంటుందన్నమాట. సో లైన్గా మనకు అన్నీ కూడా పూజా సామాగ్రి షాప్స్ అయితే ఉంటాయి. సో ఆ షాప్స్కి మధ్యలోనే ఈ షాప్ కూడా ఉంటుందండి. బట్ ఇది మనకి వనమూలికల షాప్ అన్నమాట. సో నవేడేస్ మనకి అన్నీ కూడా డూప్లికేట్స్ వచ్చేస్తున్నాయి, అంటే అన్-, ప్రతిదీ కల్తీ ఉంటుందండి. బట్ ఇక్కడికి వచ్చేసరికి మనకి అంతా కూడా ఒరిజినల్ క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి పూజా సామాగ్రి, herbal powders, oils ఇలా మనకి అన్నీ కూడా ప్యూర్గా దొరుకుతాయి అన్నమాట. అంటే పట్టు తేనె, కాశ్మీరీ కుంకుమ పువ్వు, ఇటువంటివి మనకి ఎక్కడా లభించని ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఈ వనమూలికల షాప్లో అవైలబుల్ ఉంటుంది. యాక్చువల్గా నేను ఇక్కడికి henna పౌడర్ తీసుకుందామని వచ్చానన్నమాట. నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇక్కడ henna పౌడర్ అయితే తీసుకుంటున్నాను. సో henna గురించి ఒక వీడియో కూడా చేశాను. సో అప్పుడు అడగడం జరిగిందనమాట. సో అక్క మీరు henna పౌడర్స్ ఎక్కడ తీసుకుంటారని. సో నేను చెప్పాను కూడా, బట్ చాలామందికి తెలియలేదనమాట షాప్ ఎక్కడ ఉంటుంది అని. సో అందుకనే నేను ఎలాగో ఈరోజు henna తీసుకోవడానికి వస్తున్నాను కాబట్టి షాప్ ఎక్కడ ఉంటుంది అండ్ షాప్ గురించి డీటెయిల్స్ కూడా మీకు షేర్ చేస్తే మీరు కూడా హ్యాపీగా వెళ్ళి తీసుకోవడానికి బాగుంటుంది. అలానే ఒకవేళ ఎవరైనా నాన్ లోకల్ వాళ్ళు అయితే వాళ్ళు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మీరు వాట్సాప్లో ఈ ప్రొడక్ట్స్ కావాలి అని చెప్తే వాళ్ళు మీకు కొరియర్ అయితే చేసేస్తారనమాట. సో సో నాన్ లోకల్ వాళ్ళైనా సరే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో అందుకనే ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకి ఓన్లీ herbal products మాత్రమే కాకుండా చాలా రకాల oils కూడా ఉన్నాయండి. కస్టర్డ్ ఆయిల్, తులసి ఆయిల్, కుంకుమ పువ్వు ఆయిల్, గులాబీ ఆయిల్, లవంగ ఆయిల్ అని చెప్పి చాలా రకాల oils అయితే ఉన్నాయన్నమాట. వేటి ప్రత్యేకత దానికి ఉంది. సో మన నీడ్ని బట్టి మనం హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇవన్నీ పూర్వకాలం నుంచి వస్తున్న ప్రొడక్ట్స్ అండి. అన్నీ కూడా ప్యూర్ హెర్బల్, ఇప్పుడు వస్తున్నట్లు కెమికల్ బేస్డ్ ప్రొడక్ట్స్ అయితే కాదు. సో పూర్వకాలం ఎటువంటి మెడిసిన్ లేనప్పుడు మన పెద్దవాళ్ళు యూజ్ చేసినటువంటి ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ కూడాను. చాలా బెస్ట్ ప్రొడక్ట్స్ కూడా, అందుకే స్టిల్ ఇప్పటికీ కూడా వీటిని యూజ్ చేస్తూనే ఉన్నారు. సో వీటి వాల్యూ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవుతారు. ఎన్ని ట్రీట్మెంట్స్ వచ్చినా సరే హెయిర్ ఫాల్కి ఇప్పటికీ henna పెట్టుకుంటున్నాము అంటే అది మన హెర్బల్స్లో ఉన్నటువంటి పవర్ అన్నమాట. సో ఓన్లీ పెద్దవాళ్ళకే కాకుండా చంటి పిల్లలకి యూజ్ చేసే bathing powders కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. అండ్ మనకి ఈచ్ ప్యాకెట్ వచ్చేసి హండ్రెడ్కి బిలోనే దొరికేస్తుందండి. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసరికి మనకి ఎయిటీ నైంటీ ఆ ప్రైస్ రేంజ్లోనే వచ్చేస్తుందన్నమాట.
అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే henna తీసుకోవాలి అనుకుంటే మీకు ఎటువంటి ప్రొడక్ట్స్ అంటే ఏమేమి ప్రొడక్ట్స్ దాంట్లో యాడ్ చేయాలో మీకు తెలియకపోయినా ప్రాబ్లం లేదండి. వన్ కిలో henna కి సరిపడగా ప్రొడక్ట్స్ ఇమ్మంటే వాళ్ళే అన్నీ ప్యాక్ చేసి ఇచ్చేస్తారనమాట. దగ్గర దగ్గర ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ప్రొడక్ట్స్ ఉంటాయి. సో అన్నీ కూడా హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్స్ ఉంటాయి అన్నమాట. సో అవన్నీ వాళ్ళే మీకు ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. నేను తీసుకున్నవి లాస్ట్లో మీకు క్లిప్పింగ్ యాడ్ చేస్తాను చూడండి. సో మాకు తెలియదు ఏం తీసుకోవాలో తెలియదని ప్రాబ్లం మీకు అక్కర్లేదు. ప్రాబ్లం ఏంటో వాళ్ళకి చెప్తే వాళ్ళు దానికి సొల్యూషన్ అయిన ప్రొడక్ట్స్ని కూడా మన ఇచ్చేస్తారనమాట. సో అలా మనకి వన్ కిలో henna కి ఎన్ని ప్రొడక్ట్స్ని ఇంక్లూడ్ చేయాలి, ఎంతెంత క్వాంటిటీలో ఇంక్లూడ్ చేయాలి మీకు అలా సెట్లా ఇచ్చేస్తారు. సో తీసుకోవడానికి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. హ్యాపీగా మీరు వాట్సాప్లో మాకు ఈ ప్రొడక్ట్స్ కావాలి, మాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పేస్తే వాళ్ళే మీకు సెండ్ చేసేస్తారు. సో ఇవి వచ్చేసి నేను తీసుకుంటున్న పౌడర్స్ అన్నమాట. సో నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి పౌడర్స్ తీసుకున్నానో ఏంటి అనేది క్లియర్గా చెప్తాను. సో ఇప్పుడైతే మీరు వీడియో కంటిన్యూ చేసేసేయండి. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ మనకి ఫేస్ ప్యాక్స్కి యూజ్ చేసే మంచి గంధం, ఇలా రకరకాల ఫేస్ ప్యాక్స్ తయారు చేసుకోవడానికి herbal products కూడా ఉంటాయి. అలానే హోమ్ మేడ్ సోప్స్లో యూజ్ చేసే ప్రొడక్ట్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. హోమ్ మేడ్ షాంపూస్కి కూడా కావాల్సిన ప్రొడక్ట్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి.
హెయిర్ ఆయిల్ చుండ్రు, తల చుండ్రుకి, జుట్టు నల్లబడ్డానికి, ఏ తల ఏమైనా పొలుసులు వస్తాయి కదమ్మా.
ఓకే, డాండ్రఫ్కి షాంపూ అండి, హెయిర్ హెయిర్ ఆయిలా?
ఇది హెయిర్ ఆయిల్ అమ్మా. ఇది అలోవెరా జెల్, ఇది మందార నూనె ఏమండి, ఇది నిమ్మ నూనె.
ఓకే, మందార నూనె అండి. ఓకే,
ఏ బ్రహ్మితైలం చూపిస్తాం. బ్రహ్మితైలం అని తలలో జ్ఞాపక శక్తికి వాటికి పనిచేస్తాం.
బ్రహ్మి తైలం. బ్రహ్మి తైలం పిల్లలకి రాయొచ్చండి జ్ఞాపక శక్తి కోసం. ఇవి కాస్ట్ ఎంత ఉంటాయండి మామూలుగా మనకి?
అవును, డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు.
అన్నీ కూడా వంద రూపాయల లోపు ఉంటాయి.
ఇది ఇది ఉత్తరైన ఆయిల్ అండి. అది పొట్ట తగ్గడానికి.
ఉత్తరేణి పొట్ట తగ్గడానికి. ఆహా, ఓకే,
అలాగే మీకు వేప నూనె, నువ్వుల నూనె, దీపం నూనె, ఇగో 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 ఇగో
అన్ని oils కూడా ఉంటాయి. ఆహా, ఇప్ప నూనె. ఇప్ప నూనె దేనికండి?
ఇగో లక్ష్మీదేవి దీపం, లక్ష్మీదేవి దీపం వాడతారమ్మ.
దీపాన్ని పెట్టుకోవడానికి.
ఇది కుసుమ నూనె, ఇది ఆముదం అండి, castor oil ఏమండి.
కుసుమ నూనె, castor oil. Okay,
ఇది అవిసె నూనె అండి, ఫ్లాక్స్ ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా,
flax seeds అంటారు, అది కూడా హెయిర్కి మంచిదే కదండి.
అది హెయిర్ మంచిదనం ఏమండి.
ఓకే,
ఇప్పుడు అది వేప నూనె.
ఓకే, యాంటీ డాండ్రఫ్ అంటే డాండ్రఫ్కి సంబంధించి ఎటువంటి ఆయిల్ కావాలైనా ఉంటాయండి.
ఓకే, తులసి ఆయిల్ అండి. అవును, ఇవన్నీ కుంకుమ ఆయిల్, లవంగాయలు, యాలక్కాయలు ఆయిల్, శాండిల్ ఆయిల్,
ఆహాహా, ఓకే, అన్ని రకాల oils కూడా ఉంటాయి.
న్యాచురల్ oils అన్ని అన్నీ ఉన్నాయి.
ఆహా, బాగుంది సార్. పేలమంది అండి ఇది.
అవును,
ఓకే సార్, ఎటువంటి వనమూలికలు ఉంటాయి, మీరు కొరియర్ కూడా చేస్తారు అంతే కదా?
ఎక్కువ సామాన్లు, వామ సామాన్లు, పెద్ద సామాన్లు ఏంటి అని అన్నీ పెట్టుకోవచ్చు.
ఓకేనమ్మా.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాంటి కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను. సో మీరు హ్యాపీగా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ చూసినట్లయితే నేను తీసుకున్న ప్రొడక్ట్స్ అనమాట. అంటే వన్ కిలో henna కి మనం దాంట్లో యాడ్ చేస్తున్న ప్రొడక్ట్స్ అనమాట. అన్నీ కూడా వేప చూర్ణం, ఉసిరి చూర్ణం, షీఖాయి చూర్ణం, ఇలా అన్ని రకాలు ఒక సిక్స్టీన్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. సో ఇవి నేను తీసుకున్నాను. ఇవన్నీ మిక్స్ చేస్తే మనకు ఒక టూ కిలోస్ henna పౌడర్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని అయితే షేర్ చేసేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ కీప్ స్మైలింగ్. Bye bye.